నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక మెట్టు దిగినట్టుగా కనిపిస్తున్నారు. తన మంకుపట్టు విడిచిపెట్టి తన పార్టీ గుర్తు మీద గెలిచిన పది మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపేందుకు సిద్ధమయ్యారని తెలుస్తోంది. అదేంటి, ఎమ్మెల్యేలను మాత్రమే పంపుతారా, ఆయన రారా అంటే ఇప్పటి వరకైతే ఎమ్మెల్యేల విషయం వరకు తేల్చినట్టు పార్టీ వర్గాల టాక్. మరి ఆయన సంగతి ఏమిటి అన్నది తెలియాల్సి ఉంది. కేవలం రాజకీయ కోణంలో ఆలోచిస్తూ రాజకీయ కారణాలతో అసెంబ్లీని బహిష్కరించడం అన్నది ప్రజాస్వామ్యంలో సమర్థించదగ్గ వ్యవహారం అయితే కాదు. అందుకు జగన్తో సహా వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలు అసెంబ్లీ మొహం కూడా చూడకపోవటంపై ప్రజల్లో చీత్కారం ఎదుర్కొంటున్నారు. చివరకు ఆ పార్టీ క్యాడర్ కూడా ఈ విషయంలో తమ పార్టీని సమర్థించుకోలేక సతమతమైపోతున్నారు. మా నాయకుడు పులివెందుల పులి, ఎవ్వరికీ భయపడడు, మా నాయకుడికి ఎదురే లేదు అని ఇప్పటి వరకు చెప్పుకున్నవారు కానీ ఆ పులివెందుల పులి అసెంబ్లీకి ఎందుకు రావటం లేదు అనంటే మాత్రం సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇక వైఎస్ఆర్ వీరాభిమానులైతే జగన్ తీరు చూసి తలదించుకుంటున్నారు. ప్రతిపక్ష హోదా లేకపోయినా జగన్ అసెంబ్లీకి వెళుతున్నాడు, అసెంబ్లీలో సంఖ్యాబలం తక్కువ ఉన్న ప్రజల కోసం తన గళం వినిపిస్తున్నాడు అని చెప్పుకోవడానికి లేకుండా పోయింది అని బాధపడుతున్నారట. అయితే అసలు రాజ్యాంగం ప్రకారం ఎమ్మెల్యే పని ఏంటి? నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండటం, వారి సమస్యలు తెలుసుకోవటం, ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం, నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడటం, అన్నిటికీ మించి అసెంబ్లీకి డుమ్మా కొట్టకుండా హాజరు కావటం. పైగా అసెంబ్లీకి వెళ్ళేది ఎదుటి పార్టీలపైన దూషణ భూషణలకు కాదు, నియోజకవర్గ సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద మాట్లాడడానికి అని గుర్తించగలగాలి. వాటిపైనే మాట్లాడాలి కూడా. అలాగే అసెంబ్లీలో ప్రవేశపెట్టే బిల్లులపై మాట్లాడాలి, చట్టాలు చేయడంలో పాలు పంచుకోవాలి. అలా కాకుండా బయట తిరుగుతూ నీచ రాజకీయాలు చేయాలనుకునే వారికి, రౌడీ రాజకీయాలు చేయాలనుకునే వారికి, దందాలు చేయాలనుకునే వారికి ఎమ్మెల్యే పదవి అనేది అవసరమే లేదు. పైగా పూర్తి బాధ్యతలు నిర్వహించే వారికి పదవి ఉండాలి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ముగిసి వైసీపీ ఓటమి పాలైన దగ్గర నుండి ఆ పార్టీని ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించడం లేదు. ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సహా కేవలం అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేయడానికి మాత్రమే వచ్చారు. మరలా అసెంబ్లీలో అడుగు కూడా పెట్టలేదు. ఇక కొంతమంది అయితే దొంగచాటుగా వచ్చి అసెంబ్లీ రిజిస్టర్లో సంతకాలు చేసేసి వెళ్ళిపోతున్నారు అని కూడా తెలుస్తోంది. ఈ విషయాన్ని గ్రహించిన స్పీకర్ వారిని మందలించారు కూడా. అటువంటి సంతకాలు చెల్లవని తెగేసి చెప్పారు. అసెంబ్లీకి వచ్చి సభా సమావేశాల్లో పాల్గొంటేనే హాజరైనట్టుగా పరిగణించబడుతుందని వెల్లడించారు. ఇక ప్రజలు కూడా వైసీపీ తీరుని గమనిస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యేగా గెలిస్తే అసెంబ్లీకి పోకుండా కాలయాపన పనులు, కాలక్షేపం పనులు చేస్తున్నారని ఆక్షేపిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి అయితే తనకొక న్యూస్ ఛానల్ ఉందని, తనకొక వార్తాపత్రిక కూడా ఉందని ధీమాగా ఉన్నారు. తన టీవీల్లో, పత్రికల్లో తనకు కావాల్సినట్టుగా ప్రచారం చేసుకోవచ్చని భావిస్తున్నారు. పైగా తనకు ఏం కావాలో అదే తరహాలో భజన చేసే కొన్ని మీడియా హౌసెస్ కూడా ఉండటంతో విర్రవీగిపోతున్నారు. అయితే ఈ మధ్య తన అనుకూల మీడియాతో వారిలో సమావేశం కూడా పెట్టినా అక్కడ కూడా ఎదురు దెబ్బ తగిలింది జగన్మోహన్ రెడ్డికి. వారు కూడా జగన్ను అసెంబ్లీకి ఎందుకు వెళ్లరని ప్రశ్నిస్తున్నారు. ఇటీవల నిర్వహించిన ఒక ప్రెస్ మీట్లో ఒక జాతీయ మీడియాకు చెందిన రిపోర్టర్ జగన్ను ఇదే ప్రశ్న అడిగారు. మీడియా ఎదుట ప్రెస్ మీట్లు పెట్టి గంటల తరబడి మాట్లాడే మాటల బదులు ఆ చెప్పేదేదో అసెంబ్లీకి వెళ్ళి అక్కడే చెప్పొచ్చు కదా అని అడిగితే పాపం దానికి సమాధానం చెప్పుకోలేక జగన్మోహన్ రెడ్డి నానా తంటాలు పడ్డారు. జాతీయ మీడియాలోనూ ఆయన వ్యవహార శైలి, చేస్తున్న రాజకీయాలపై చర్చ జరుగుతోంది. ప్రజాస్వామ్యంపై ఏమాత్రం నమ్మకం లేని జగన్ రాజకీయాలపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే సరైన కారణాలు లేకుండా అసెంబ్లీకి హాజరు కాని ఎమ్మెల్యేలకు జీతభత్యాలు ఆపేయడం, ఆ తరువాత అనర్హత వేటు వేయటం అనేది మంచి పనే. అది ప్రజల్లో నుంచి కూడా వస్తున్న అభిప్రాయం. అయితే ముఖ్యంగా సరైన కారణం లేకుండా చిన్న పిల్లల మాదిరిగా మారాం చేస్తూ చట్టవిరుద్ధమైన డిమాండ్లను పెట్టడాన్ని కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. ప్రస్తుతం నాకు ఇవిస్తేనే వస్తా, అవి ఇస్తేనే వస్తా అని మంకుపట్టు పట్టే రాజకీయ నేతలకు షాక్ ట్రీట్మెంట్ అవసరమని కూడా అనుకుంటున్నారట. అయితే భవిష్యత్తులో ఇలాంటివి పెరగకుండా ఉండాలంటే ఇలాంటి తప్పుడు పనులు చేసేవారికి శిక్ష పడాల్సిందే అని కూడా అంటున్నారు. అందులో భాగంగానే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఈ అంశాన్ని విస్తృతంగా చర్చలోకి పెడుతున్నారు. కేవలం రాజకీయ వర్గాల్లోనే కాదు, ప్రజల్లో కూడా వైసీపీ ఎమ్మెల్యేలు జగన్ తీరుపై చర్చ జరుగుతోంది. ఇక చూసుకుంటే గతంలో కొన్ని సందర్భాల్లో కొన్ని పార్టీల అధినేతలు అసెంబ్లీని బహిష్కరించారు. అది కాదని అనటం లేదు, కానీ ఆ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలను కూడా అసెంబ్లీకి వెళ్ళొద్దని ఎవ్వరూ చెప్పలేదు. కానీ వైసీపీ ఎమ్మెల్యేలు మాత్రం జగన్తో పాటు అందరూ డుమ్మా కొట్టారు అసెంబ్లీకి. అయితే జగన్ మాత్రం ఇప్పుడు పాత తరహా విధానాన్ని ఫాలో అవుతారా, పార్టీ ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపిస్తారా అంటే అవుననే సమాధానమే ఎక్కువగా వినిపిస్తోంది. వైసీపీ వర్గాల నుండి కూడా ఇదే మాట వినిపిస్తుంది. మాట్లాడే అవకాశం వస్తే తాము అసెంబ్లీకి వస్తామని వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ ఇప్పటికే మీడియాకు చెప్పారు. స్పీకర్, డిప్యూటీ స్పీకర్ మాట్లాడే అవకాశం ఇస్తామని కూడా అంటున్నారు. అయితే అసలు వారు అసెంబ్లీకి వెళ్తేనే కదా మాట్లాడే అవకాశం ఇస్తారో లేదో తెలిసేది. అందుకే ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపాలని జగన్ ప్రాథమికంగా నిర్ణయించుకున్నట్టుగా చెబుతున్నారు. కానీ జగన్ మాత్రం ఆత్మన్యూనతాభావంతో నలిగిపోతున్నారు. అసెంబ్లీలో ఎవరైనా బాగా మాట్లాడితే జగన్ దాన్ని జీర్ణించుకోలేరు, తనని డామినేట్ చేస్తున్నారు అని భావిస్తారు. ఆ భావన గనక ఎక్కువైతే అసెంబ్లీకి వెళ్ళినా ఏదో ఒక డ్రామా ఆడేసి బయటకు వచ్చేలాగా చేస్తారు జగన్. ఇక ఈ విషయంలో జగన్ మాత్రం కేసీఆర్ను ఆదర్శంగా తీసుకోవాలి. కేసీఆర్ అసెంబ్లీకి రాకపోయినా తన పార్టీ ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపిస్తున్నారు. తనకి అనారోగ్యంగా ఉండటం వల్ల అసెంబ్లీకి రాలేకపోయారని బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఇక జగన్కి ఒక్కడికే కేసులు, అవినీతి ఆరోపణలు ఉన్నాయా అంటే కాదు అనే చెప్పాలి. ఎందుకంటే కేసీఆర్ మీద కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆయన మీద కూడా కాళేశ్వరం లాంటి విద్యుత్ కొనుగోలు లాంటి రకరకాల ఆరోపణలు ఉన్నాయి. అటు కేటీఆర్ చూస్తే ఆయన ఏమన్నా క్లీన్ చిట్తో మెరిసిపోతున్నారా అంటే కాదనే చెప్పాలి. ఆయన మీద కూడా ఈ కార్ రేసింగ్ వంటి కేసులు ఉన్నాయి. ఇక హరీష్ రావు సంగతి అయితే సరే సరి, స్వయంగా కేసీఆర్ కూతురు కవితే ఆయన మీద అవినీతి ఆరోపణలు గుప్పించారు. మరి వారందరూ అసెంబ్లీకి రాకుండా ఎగ్గొట్టారా అంటే లేదుగా, అసెంబ్లీకి వస్తున్నారు, మాట్లాడుతున్నారు. కాబట్టి జగన్ ఇప్పటికైనా మనసు మార్చుకుని అసెంబ్లీకి రావాలని రాష్ట్ర ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. సో మరి జగన్ అసెంబ్లీకి రావాలా వద్దా అనే దానిపై మీరేమనుకుంటున్నారు? అసెంబ్లీకి కేవలం ఎమ్మెల్యేల్ని అంటే వైసీపీ ఎమ్మెల్యేల్ని పంపించి చేతులు దులుపుకుంటే సరిపోతుందనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. Thank you.